ఏడుకోంలో ఏంట్రా మాటలు?
arunachalam, arunachalam, మీ తమ్ముడు సత్యం వీరాస్వామి కూతురు ప్రేమించి మోసం చేశాడని పంచాయతీ పెట్టారు. తొందరగా వెళ్ళు.
నిజం చెప్తున్నాను, ఈ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంతకుముందు ఈ అమ్మాయి నేను చూడలేదు.
బాబు, మరీ అంత అన్యాయంగా మాట్లాడకండి. నా కూతురు ఎప్పుడూ అబద్ధం చెప్పదు.
అంటే నేను చెప్పేది అబద్ధమా? పోనీ మీరు అన్నట్టు మీ అమ్మాయి ఉత్తమరాలు, అబద్ధం చెప్పడం తెలియదనే అనుకుందాం. ఒకవేళ తను చెప్పింది నిజమే అయితే దానికి సాక్ష్యం ఏమిటి?
సాక్ష్యాలు ఉంచుకుని ఒకరినొకరు ప్రేమించుకుంటారా? దీనికి ఆ దేవుడే సాక్షి.
బాబు arunachalam, సమయానికి దేవుళ్ళ వచ్చావు. నా కూతురు మీ తమ్ముడిని నమ్మి మోసపోయింది. ఇప్పుడు అడిగితే నా కూతురు తనకు అసలు తెలియనే తెలియదు అంటున్నాడు. పేదవాడి మాటలు పంచాయతీ నమ్ముతుందా బాబు? నువ్వే న్యాయం చేయాలి.
తమ్ముడు, ఏంట్రా ఇదంతా?
ఈ అమ్మాయిని పాడు చేసింది ఎవడో అయితే నిన్న నా మీద మోపుతున్నారనయ్య. ఇంతకుముందు ఈ అమ్మాయి నేను చూడలేదన్నయ్య.
ఏంటి, ఈ అమ్మాయి నువ్వు చూడలేదా? ఎంత మాటను! ఈ అమ్మాయితో నువ్వు తిరగడం మాట్లాడడం నేను చూశానురా.
ఏంటన్నయ్య నువ్వు అనేది? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదన్నయ్య. ఇక్కడ ఉన్న వాళ్ళే అబద్ధం ఆడుతున్నారు అనుకుంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావా?
ఏం చూశావురా? నేను అబద్ధం ఆడుతున్నానా? నిన్ను ఆడపిల్ల దేనికోసమని అబద్ధం ఆడుతుందిరా? కానీ ఊరంతా ఏకం చేసి తను చెడిపోయినట్టు ఆడపిల్ల చెప్పరా? నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పరా? నా కళ్ళలో చూడరా. ఆ అమ్మాయి నువ్వు చూడలా, మాట్లాడలా, ప్రేమించలా, తన చెడగొట్లా, చెప్పరా?
నిజమే.